పొదిలి పట్టణంలో నిన్న మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకుని రాత్రి జాగరణ చేసి పొదిలి పట్టణంలోని శ్రీ నిమ్న మహేశ్వర స్వామివారి ఆలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు.
బ్రహ్మ బ్రహ్మ చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః.
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
పండుగను పురస్కరించుకొని ఈరోజు మా పొదిలి పట్టణంలో ఉన్నటువంటి నిర్మా మహేశ్వర స్వామి దర్శనార్థం వేలాదిగా భక్తులు తరలి వచ్చారు. ఈ సంవత్సరం మాకంతా మంచి జరుగుతూ ఉంది. ఒకటి మార్కాపురం జిల్లా ఏర్పడటం, అలాగే త్వరలో వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కావటం, అలాగే ఈ ప్రాంతం అభివృద్ధి చెందేదానికి ఇక్కడ ఒక పెద్ద ఇండస్ట్రీ రావటం, ఇవన్నీ కూడా మా ప్రాంత ప్రజలకు మంచి శుభసూచకం. ఇలాగే భవిష్యత్ అంతా కూడా ఇలాగే జరగాలని, ఆ నిర్మామహేశ్వరుని యొక్క ఆశీస్సులు మా ప్రజల పట్ల ఉండాలని మనసారా ఆ భగవంతుని కోరుకుంటూ, అలాగే మాకు ఈ వనరులన్నీ కల్పించినటువంటి మా చంద్రబాబు నాయుడు గారు, మా లోకేష్ బాబు గారు, మా పవన్ కళ్యాణ్ గారు, అలాగే మా మోడీ గారు నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో తలదూగుతూ, అలాగే ఆయురారోగ్యాలతో ఉంటూ ఈ యొక్క రాష్ట్ర ప్రజల పరిపాలన విషయంలో వాళ్ళు ముందుండి నడిపించాలని మనసారా వేడుకున్నాం. Thank you.